అందరికీ నమస్తే. shakahari కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు, ప్రయోజనాలు, శాకాహారం కంటే ముందు వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది, శాకాహారం తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో ఎన్ని మార్పులు జరిగాయి మొదలైన విషయాలన్నీ ఇప్పుడు మనం ఉమాదేవి గారి ద్వారా తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే మేడం.
మేడం చెప్పండి, మీకు అసలు ఈ శాకాహారం అనేది ఎప్పుడు, ఎలా, ఎవరి ద్వారా పరిచయం అయింది?
నాకు ధ్యాన పరిచయం 10 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. అంటే ఒకసారి నేను ఎస్ఆర్ నగర్లోనే, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోన రోడ్డు మీద పడ్డ ఒక పాంప్లెట్ చూసి అందులో ఫ్రీ క్లాసెస్ అన్న చూసేసి ఎస్ఆర్ నగర్ సెంటర్కి వెళ్ళాను అనమాట. సో ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలోన ఫ్రీ క్లాసెస్ ఏంటా అని వెళ్ళడం జరిగింది. సో అక్కడ ధ్యానంకి నేను ఉన్నా. సో సార్ వాళ్ళు చెప్పే క్లాస్తో పాటు పత్రి సార్ది బుక్కు శాకాహారమే మానవాహారం, ఆ బుక్ నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది అనమాట. సో అందులోనే ఒక జీవి ఎంత బాధపడుతుంది, మన ఆహారం కోసం ఒక జీవిని చంపడం ఏంటి అనేది నేను అంతకుముందు వరకు నేను మాంసాహారిని. ఆ బుక్ చదవడం నుంచి నేను పూర్తిగా శాకాహారిగా మారిపోయినా. ఈవెన్ ఎగ్తో పాటు ఇప్పటికే 10 years నుంచి నేను వెజిటేరియన్గా ఉన్నాను అన్నమాట.
సో శాకాహారమే మానవాహారము అన్న ఒక కొటేషన్ మిమ్మల్ని ఎంతో ప్రభావితం చేసింది.
అవును, చాలా ప్రభావితం.
సో ఆ రోజే మీరు శాకాహారిగా మారారు.
ఎస్,
సో శాకాహారం తీసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుండి అంతకుముందు మీ ఆలోచన విధానం ఎలా ఉండేది, మరి శాకాహారులు అయిన తర్వాత మీరు ఎలా ఉన్నారు?
చాలా మార్పులు వచ్చాయి మేడం. అంతకుముందు ధ్యానానికి ముందు, శాకాహారానికి ముందు నాలో తెలియని ఏదో భయాలు, ఆందోళన, ఒక తెలియని స్ట్రెస్, ఇవన్నీ నాలో ఉండేటివి అనమాట. సో ఎప్పుడైతే ధ్యానము ప్లస్ శాకాహారం రెండు నేను ప్యారలల్గా చేయడం స్టార్ట్ అయిందో నాలోన ఆ భయాలు నేను ఓవర్కమ్ చేయగలిగా. అంటే ఎలా అంటే ఎదుటి వాళ్ళు ఫీల్ అయ్యేదానికంటే ఏదన్నా ఒక ఫ్రెండ్కి నేను ఒక వస్తువు ఇవ్వడం కానీ మనీ ఇవ్వడం కానీ నేను ఇచ్చినప్పుడు అంతకుముందు వాళ్ళకంటే ముందు నేనే ఫీల్ అయ్యేదాన్ని. అరే వాళ్ళని అడిగితే నేను వాళ్ళు ఏమవుతారో ఏమనుకుంటారో అంతగా ఫీల్ అయిపోయేదాన్ని వాళ్ళకంటే ముందు. సో అలాంటివన్నీ నేను ఓవర్కమ్ చేయగలిగిన. ఆత్మన్యూనత భావం చాలా ఉండేది నాకు అంతకుముందు, ధ్యానానికి అంటే ముందు. ప్రతి వాళ్ళతో కంపేర్ చేసుకునేదాన్ని. అంటే వాళ్ళకి నాకు ఇష్టమైన ఏమన్నా ఒక డాన్స్ కానీ సంగీతం కానీ అలాంటి అది బాగుంది కదా, వాళ్ళలాగా నేను ఉండాలి కదా అలా ఆలోచించేదాన్ని అనమాట. సో ఈ ధ్యానం వచ్చిన తర్వాత సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మనము సో we are unique, ప్రతి ఒక్కరు యూనిక్గా ఉంటున్నాం, ఒకరితో కంపేర్ చేసుకోవాల్సిన పని లేదు. కంపారిజన్ అంటే మనకు నచ్చిన పాయింట్ తీసుకొని దాన్ని డెవలప్ చేసుకోవాలి తప్ప మనం వాళ్ళలాగా ఉండకూడదు అన్నది బాగా అది ఓవర్కమ్ చేయగలిగాను అనమాట.
సో ఇప్పుడు మీరు shakahari అయిన తర్వాత అంటే మీకు ఒక ఫ్యామిలీ వచ్చిన తర్వాత బంధువుల నుండైనా ఎవరి నుండైనా ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు?
ఫస్ట్లో నేను మారిన తర్వాత చాలామంది మా పేరెంట్స్ కానీ మా హస్బెండ్ వీళ్ళంతా కూడా శాకాహారిగా అంటే ఏంటి అసలు తినాలి కదా, మా ఇంట్లో చిన్నప్పటి నుంచి తినడం అలవాటు, అలా ఎస్ నాన్ వెజ్ తినడం అలవాటు.
నాన్ వెజ్ అలవాటు
సో తినకుండా ఎలా అంటే ఇంకా నేను చెప్పామట ఎగ్తో సహా అట్లీస్ట్ ఎగ్ తినండి అలా అని చెప్పి. అప్పుడు నేను ఒకటే చెప్పా, సరే మానేయాలనుకుంటే మీరు కూడా మానేయండి, అంతేకాని నన్ను తినవారిని మాత్రం ఫోర్స్ చేయకండి అని చెప్పాను. సో ఎప్పుడైతే నేను తినడం మానేసానో వండడం కూడా ఆపేసా, రెండు ఒకేసారి చేసామన్నమాట.
ఒకేసారి జరిగాయి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వండలేదు. వండాలని ఎవరన్నా అడిగినా కూడా మీరు కూడా మానేయండి అని చెప్తున్నా. ఇప్పుడు నేను ఇక్కడ బీరంగూడలో ఉంటున్నాను. ఎవరైనా మా ఇంటికి వచ్చినా నేను కంప్లీట్గా శాకాహారిని, ఇంట్లో నేను తీసుకురానివ్వను అనమాట. మా అబ్బాయిని ఒకవేళ తను బయటికి వెళ్తే తప్ప నుంచి ఇంట్లో కంప్లీట్గా మానేసాం మేము
సో మొత్తం శాకాహారమే ఇంట్లో భోజనం.
శాకాహారిగా. ఎస్, అవును.
సో మరి ఇంత శాకాహారిగా ఉన్న మీరు అంటే ఇప్పుడు ఎవరికైనా చెప్పాలి వస్తే శాకాహారం యొక్క ఉపయోగాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
శాకాహారం వల్ల చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక జీవిని చంపడం వల్ల దాన్ని ఎలా తీస్తున్నామో అలా కట్ చేసినప్పుడు మనలాగే అది కూడా ఒక జీవి. మనం ఒక చిన్న గాయం అయితేనే దెబ్బ తాకుతున్నప్పుడు అలాంటిది ఒక జీవిని కట్ చేస్తే అది పెయిన్ అనుభవిస్తుంది. ఆ పెయిన్ అనుభవించిన జీవిని మనం ఎందుకు చంపి తినాలి అసలు? అసలు దాన్ని పుట్టించలేని హక్కు లేనప్పుడు తినే హక్కు మనకు అంతకంటే లేదు. సో అది కంప్లీట్గా, అంతేకాకుండా పోనీ ఒకవేళ తిన్నా కూడా దానివల్ల మనకేం ఉపయోగం లేదు, దానివల్ల రోగాలు రావడం తప్ప నుంచి ఇంకొకటి లేదు. అలాంటివన్నీ మన వృక్ష సామ్రాజ్యం నుంచే మనకు అన్నీ వస్తున్నాయి. ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ మనకు అలాంటివి వస్తున్నప్పుడు ఒక జీవన చంపే రైట్ మనకు లేదు,
సో మనకి పుట్టించే లేదు కాబట్టి చంపడ అర్హత లేదు.
చంపే రైట్ లేదు. ఎస్, లేదు.
సో ఆ జీవిని దాని స్వేచ్ఛకు దాన్ని వదిలేసి దాని ఆత్మ ఎదుగుదలకి వీలైతే మనం సహాయం చేయాలి కానీ ఆటంకం అయితే కాకూడదు.
ఎస్, అవును, కాకూడదు.
సో మరి ఈ నాన్ వెజ్ తినడం వలన ఎలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి?
చాలా అరుగం. అంతకంటే ముందు కోపం ఎక్కువగా ఉంటుంది, ఆందోళన, తెలియని ఆందోళన. ఇలాంటి జీవులన్నీ చంపిన దగ్గర ఆ ప్లేస్ కానీ అక్కడ తిన్న వాతావరణం ఇంట్లో కానీ ఆ వైబ్రేషన్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. మనం ఒక టెంపుల్కి వెళ్ళామంటే ఎందుకు వెళ్తాం? ఒక ప్రశాంతత, ఒక పాజిటివ్నెస్కి వెళ్తాం. అలాంటిది మనం ఆ టెంపుల్లో చెయ్యం. అలాంటివి మన ఇంట్లో చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ కంపల్సరీ ఉంటాయి. దానివల్ల మన వాతావరణంలో కానీ ఆ వైబ్స్ ఉండడం వల్ల మిగిలిన వాళ్ళకు కూడా అది ఎఫెక్ట్ అవుతుంది. అందులో మెయిన్ చిన్నపిల్లలకి ఎక్కువగా అవుతుంది. పిల్లలలో వాళ్ళకి ఎందుకంటే రోగనిరోధక శక్తి చాలా తక్కువ ఉంటుంది. మనం తల్లిదండ్రులు అందులోని లేడీస్ అమ్మ వాళ్ళంటే వాళ్ళే వాళ్ళకి తెలియకపోవడం వల్ల పిల్లలకి ప్రోటీన్స్ అని వాళ్ళు కావాలని చెప్పి చేస్తున్నారు. సో అది చాలా రాంగ్. వాళ్ళకి చెప్పడం, పిల్లల్ని మనము ముందు నుంచి ప్రిపేర్ చేస్తూ రావాలి. అది శాకాహారంలోనే అన్నీ దొరుకుతాయి మనకు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మేడం, మరి ఇప్పటివరకు మీరు అంటే ఈ శాకాహార ర్యాలీలు అవనివ్వండి, లేకపోతే ఎలాంటి మూమెంట్లో మనం ధ్యానము శాకాహారం స్ప్రెడ్ చేసే యాక్టివిటీస్లో మీరు దేంట్లో పాల్గొన్నారు?
shakahari ర్యాలీలో నేను పాల్గొన్నాను.
సో అప్పుడు ఎలా చేశారు?
చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను కూడా అలా ఒక పాంప్లెట్ చూసే వచ్చాను. మేబీ అందరు మారకపోవచ్చు, అట్లీస్ట్ 1% నాలాగా వచ్చిన వాళ్ళు ఒకరైనా మారితే అది హ్యాపీ. సో అది నేను శాకాహారిలో అది బాగా చూడగలిగాను. చాలామంది ఈ సెంటర్కి వచ్చే, బీరంగూడ సెంటర్కి వచ్చే వాళ్ళు కూడా మేము పాంప్లెట్ చూసి వచ్చాము, లేదంటే ఆ ర్యాలీ చూసి వచ్చామని చెప్తుంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది. సో అలా స్ప్రెడ్ చేయడం, సో అలా shakahari ర్యాలీలు చేయడం వల్ల నా వైబ్స్ అనేసి మనకి క్రియేట్ అవ్వడం, దానివల్ల పాజిటివ్ ఎక్కువ పెరుగుతుంది.
సో ఇప్పుడు ఈ ర్యాలీల వల్ల పాజిటివ్ ఎనర్జీ వెళ్తుంది.
ఎస్
ఆ ఒక్కరికి పాంప్లెంట్ వెళ్ళినా వాళ్ళు ధ్యానంలోకి వచ్చినా శాకాహారంలోకి వచ్చినా బాగుంటుంది అని చెప్తున్నారు.
ఎస్ ఎస్
సో మరి ఇలా ఈ శాకాహారం అనేది ఇంకా ముందుకెళ్ళాలి అంటే ఇంకా మనం ఎలాంటి యాక్టివిటీస్ చేయొచ్చు అంటారు?
ర్యాలీలు చేయాలి మేడం. ర్యాలీలు ఎక్కువగా చేస్తే అది స్ప్రెడ్ అవుతుంది. అందులోనూ మనం ఇంట్లో వంట చేసే విధానం కూడా ఉంది. బట్ నాన్ వెజిటేరియన్ తింటున్న వాళ్ళైనా కానీ ఇంట్లో ఇంతకుముందు నేను ఇంట్లో చేస్తున్నప్పుడు కూడా మా ఇంట్లోన, సో ఇప్పుడు నేను ఎప్పుడైతే మానేసిన తర్వాత కంప్లీట్గా వెజ్ చేస్తున్నానో మా వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు, మా హస్బెండ్ కానీ మా అబ్బాయి కానీ అసలు వద్దు చెయ్యకు, తీసుకురానే రావట్లేదు అనమాట. మొత్తానికి వాళ్ళు కూడా మారిపోయారు. సో అది నేను కుక్ చేయడం వల్లనే అనుకుంటున్నాను.
ఓకే.
నేను ఇంతకుముందు అంత బాగా చేసేదాన్ని కాదు. బట్ ఎప్పుడైతే ఇది తెలిసిన తర్వాత ధ్యానము, మేబీ ఆ వైబ్స్ అందులో క్రియేట్ అవ్వడం వల్ల ఆ పాజిటివ్నెస్ వచ్చి వాళ్ళు కూడా మారారని నేను అనుకుంటున్నాను. సో కంప్లీట్గా మా అబ్బాయి అయితే అసలు వద్దు, నువ్వు ఏ చేసినా బంగాళదుంప చేసినా కూడా మంచిగా ఉంటుంది, ఏం చెయ్యకు నా కోసం సపరేట్ ఏం వద్దు, ఈ వెజిటేరియన్ బాగుంది అని ఇంకోసారి మళ్ళీ చెయ్యి ఇలాంటి కూర అని చెప్తారు. అంత ఇదిగా చేంజ్ వచ్చింది మా ఇంట్లోనైతే.
యాహ్! బావుంది మేడం. ఎందుకంటే ఒక్కరు మారితే కుటుంబంలో దాని ప్రభావం వేరే వాళ్ళ మీద కూడా పడుతుంది అనడానికి చక్కగా మీ ఫ్యామిలీ ఉంది.
కంపల్సరీ ఉంటుంది.
సో, మరి ఇప్పుడు ధ్యానం వచ్చింది మీ జీవితంలోకి, శాకాహారం వచ్చింది. శాకాహార ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. మరి ఇప్పుడు కొన్ని ఊర్లల్లో అవనియండి, అంటే మూఢనమ్మకాల పేరుతో మరి బలులు ఇస్తూ ఉంటారు. లేకపోతే ఎగ్ వెజిటేరియనే కదా అంటూ ఉంటారు. మరి దీనికి మీరేం చెప్తారు?
ఎగ్ వెజిటేరియన్ అయితే కాదు, కంప్లీట్గా మాంసాహారమే. అది కొన్ని రోజుల పోతే అది పిల్లగానే ఇది అవుతుంది, ఫామ్ అవుతుంది తప్ప కాదు. సో అందులోనూ మనం ఏదైనా వృక్షాల నుంచి విత్తనాలు నాటితే మొక్కలు వస్తాయి కానీ అలా జంతువు రాదు కదా. సో మనం ఎలా బర్త్ తీసుకొని వచ్చామో అవి కూడా అలానే తీసుకొని వచ్చాయి, అందులో నో డౌట్. వీలైతే వాళ్ళకి సహాయం చేయాలి, లేకపోతే లేదు. ఇంకా ఈ గుడి దగ్గర ఇవన్నీ జరిగేటివంటే ఏ దేవత కానీ ఏది అడగదు. ఎందుకంటే అది ట్రూ. మనం ఎప్పుడు మనం గుళ్ళలకి ఏదే మాంసాహారం తీసుకెళ్ళాం, ఆమెకి ఏదో నచ్చిన ఒక స్వీట్ పొంగల్ అలాంటిది తీసుకెళ్ళి పెట్టి నైవేద్యంగా పెడతాం తప్ప మనం లోపలికి తీసుకెళ్ళాం. సో ఇలా అదైతే కరెక్ట్ కాదు, అది ఎవరు అడగరు. అందులోనూ ఈ సాధు జంతువుల మీదే మనం ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాం. అదే ఏ పులో ఇంకా సింహం అయితే అవి తీసుకొచ్చి పెట్టాం. సాధు జంతువులు మేక, కోడి అవి తిరిగి మనల్ని ఏమనవు, ఏం చేయవు కాబట్టి మన ప్రభావం అంతా వాటి మీదే ఉంటుంది.
అసలు ఆ పులి సింహాన్ని చూస్తే ముందు మనం భయపడతాం.
అది మనం వెళ్ళిపోతాం. సో ఎందుకంటే అవి మనకన్నా స్ట్రాంగ్ అనుకుని ఫీల్ అవుతాం కాబట్టి అవి మనల్ని చంపేస్తాయని. అందుకని మన సాధు జంతువుల మీదే మన ప్రభావం ఉంటుంది. అంతేకాకుండా ఎందుకు తినాలి మనం అలాంటి రోగాలు తింటున్న మన కడుపేమి శ్మశానం అయితే కాదు కదా, ఎందుకు వేసుకోవాలి అలాంటిది? అందులోనే కొని తెచ్చుకొని రోగాలు తెచ్చుకోవడం అవసరం లేదు.
అది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అది అవేర్నెస్ వస్తుంది అని నేను మార్పు చాలా జరిగింది ఇప్పటి వరకు అయితే. ఆ మార్పు అయితే కంప్లీట్గా
మీరు అన్నారు ఇంకా అది శవాన్నే మనం పొట్టలో వేసుకుంటున్నప్పుడు అసలు అది ఎందుకు తినడము, మనమే లేనివి కొని తెచ్చుకుంటున్నాం అని చెప్పారు.
కొని తెచ్చుకుంటున్నాం. ఎస్,
సో దీంతో పాటు మరి ఇప్పుడు కర్మ అంటాం, కర్మ సిద్ధాంతం ఉంది అని తెలుసు.
ఎస్,
మరి ఒక జీవిని చంపి తినడం వల్ల ఎలాంటి కర్మలు వస్తాయి?
కంపల్సరీ కర్మలు అనేది వస్తుంది. ఏదైనా చిన్న పాపానికి చిన్న కర్మ, పెద్ద పాపానికి పెద్ద కర్మ, అది మనకు తెలిసిన సూక్తి. ఎలాంటిది దేనికి చేసుకుంటారంటే అది కర్మ మన. అంటే నేను ఇంతకుముందు ధ్యానంలోకి రాకముందు కూడా కర్మ అంటే మామూలుగా అరే ఏంటి ఇది, పూర్ ఏంటి, ఇలా రిచ్ ఏంటి, ఇలా ప్రజలు ఎందుకు ఉండాలి, ఎవరన్నా ఎందుకు ఇలా వాళ్ళ బర్త్ అంటే బర్త్ వరకు నాకు ఐడియా లేదు అప్పటికి, కానీ ఎందుకు ఇలా అసమర్థ డిఫరెన్స్ ఉంది కదా అలా నాకు అనిపించేది. బట్ తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పాయింట్ నాకు అసలు పత్రి సార్ వల్ల తెలిసిందేది, అప్పటి వరకు నాకు తెలీదు శరీరం వేరు ఆత్మ వేరు అన్న పాయింట్ నాకు తెలీదు. అది <laughs> కంప్లీట్గా నేను ఇలానే అనుకునేదాన్ని.
మీకే కాదు అసలు ఎవరికీ తెలియదు.
బట్ ఆ పాయింట్ నాకు చాలా అవేర్నెస్ తీసుకొచ్చింది ఎరుకోబి. సో అలాంటప్పుడు ఇది కరెక్ట్ కాదండి.
సో కర్మ అనేది ఉంటుంది.
కర్మ అనేది ఎస్ ఉంటుంది, అందులోన
ఏది చిన్న ఏది చేసినా మనకి ఆ కర్మ చుట్టుకుంటుంది. అలాంటప్పుడు ఒక జీవిని చంపితే ఆ చంపిన పాపము ఎన్ని జన్మలకైనా కర్మ రూపంలో వెంటాడుతుంది.
పాపం మనకు ఉంటుంది. ఎస్, ఎస్, వెళ్తుంది. అది మనం ఏ కర్మ చేసుకుంటామనేది total depends on your create your own reality, అంతే. ఇంకా అది మీరు సృష్టించుకున్నది, అది ఎవరో వచ్చి చేసింది కాదు, ఏ దేవుడో వచ్చి చేసింది కాదు, మీ కర్మానుసారం. అది మనం ఇందులో ఏదైనా బాధపడుతున్నామంటే మేబీ అంతకుముందు జన్మలోనో అంతకుముందు రోజుల్లోనో ఏదో జరిగి ఉంటుంది కాబట్టి అది మనం అవేర్నెస్ తెచ్చుకోవాలి. అలా ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ రావాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఓకే. సో మరి ఇప్పుడు కొంతమంది డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా మేడం, ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫిష్ తింటే ఇది వస్తుంది, నాన్ ఇంకా ఏదో కోడి తింటే ఇది వస్తుంది అని చెప్తారు.
ఎస్,
మరి వాళ్ళు డాక్టర్ చెప్పారు కదా అని తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
తెలియని వాళ్ళు అలానే తీసుకుంటారు. బట్ మన ఇందులోకి వచ్చినాక ఒక పిరమిడ్ మాస్టర్గా మనకు అవన్నీ తెలిసిపోతుంది. సో వాళ్ళు ఒకవేళ రీసెర్చ్ అనేది చేసిన తర్వాత ఒక బాడీ వరకే చేయగలగారని, అంతకు మించి చేయడం ఏమైనా ఎక్స్పెరిమెంట్ వాళ్ళు చేయగలరు, ఒక బాడీ లెవెల్లోనే చేయగలరు. కానీ మనం ఆత్మ లెవెల్లో మనం అవగాహన ఉంటుంది కాబట్టి అది తీసుకునేదా లేదా అనేది it's totally మనకు తెలిసిపోతుంది. అది కాదు కాబట్టి మనం వృక్షజాలం నుంచి అన్నీ వస్తున్నప్పుడు మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో వాళ్ళ ఎక్స్పెరిమెంట్ అంతా ఒక శరీరం మీద మాత్రమే ఉంటుంది తప్ప అంత అవగాహన ఉండకపోవచ్చు వాళ్ళు. సో మనము బియాండ్ that ఆత్మ అని తెలిసిన తర్వాత ఒక జీవిని చంపే రైట్ మనకు లేదు.
ఓకే. సో డాక్టర్ ఆయనకున్న శరీరం పట్ల ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్కి అనుగుణంగా చెప్తారు.
ఎస్, ఎస్,
కానీ మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో శరీరం కాదు ఆత్మలమని తెలుసుకున్నప్పుడు ఆత్మస్థితిలో ఉంటే మనకు అర్థమవుతుంది ఒక జీవిని చంపకూడదు, అసలు తీసుకోకూడదు అనేది.
ఆత్మలని. Yes, complete.
Yeah, wonderful ma'am. So మరి ఇలా ఇప్పుడు మీరు చెప్తున్నారు, మరి అయినా కూడా కొంతమంది ఆర్గ్యూ చేస్తూ ఉంటారు, మీరు మానేస్తే మానేశారు, రోడ్లెక్కి ప్రచారం చేయడం ఎందుకు, పాంప్లెంట్లు వంచడం ఎందుకు, మీ పాటికి మీరు ఇళ్లలో ఉండి మీరు శాకాహారులు అవ్వండి అంటారు.
ఎస్ ఎస్ యా, నేను కూడా ఫేస్ చేశాను ఆ ప్రాబ్లమ్.
సో అలాంటి వాళ్ళకి మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
ఎందుకంటే నేను మానేసినప్పుడు నేను కూడా ఇంట్లో అందరికీ తినకండి, ఎవరు తినకూడదు అసలు, అది మాంసాహారం తినే దానివల్ల మీకు రోగాలు వస్తాయి అలా అని చెప్పి కొన్నిసార్లు ఒక 2-3 నెలలు ఆపేశారు కూడా నా బలవంతం మీద, ఫోర్స్ వల్ల. సో తర్వాత మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేయడం చూశాను అన్నమాట. అప్పుడు చాలా బాధ వేసింది, అదేంటి నేను ఇంతగా చెప్పి దానివల్ల ప్రభావం ఉందని చెప్పిన తర్వాత కూడా అగైన్ they are started కదా అని నాకు చాలా బాధ వేసింది అనమాట. సో అప్పుడు పత్రి సార్ చెప్పిండేది కూడా సేమ్, మళ్ళీ మనం చెప్పడం వరకే మన బాధ్యత, వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు అనేది తిరిగి అది వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో అది మనం ఫోర్స్ చేసినా కూడా చేయడం వరకు ఓకే, కానీ బట్ కంప్లీట్గా మళ్ళీ వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తే అది డిపెండ్స్ ఆన్ them,
ఇప్పుడు తెలియక ముందు తిన్నప్పుడు పనిష్మెంట్ కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే తెలియదు కాబట్టి.
తెలియదు కాబట్టి.
చిన్నప్పటి నుండి అమ్మ పెట్టిందనో బంధువులు పెట్టారనో తిన్నారు.
ఎస్,
కానీ తెలిసి ఒక అవగాహన వచ్చి తెలిసి కూడా తింటే పనిష్మెంట్
ఉంటుంది మేడం దానికి. అది చెప్పే కదా, అది కర్మానుసారం, అది మీరు చేసుకున్న పద్ధతి కాబట్టి మనం ఎంత వరకు చేసుకున్నాం అనేది మన కర్మానుసారమే. ఇప్పుడు చిన్నపిల్లలకి మనం పెట్టుకోకుండా పిల్లల్ని పెంచవచ్చు, కానీ తనకు ఒక వయసు వచ్చి ఒక అవగాహన వచ్చిన తర్వాత తను మళ్ళీ మారిపోవడం అనేది టోటలీ డిపెండ్స్ ఆన్ వాళ్ళ కర్మానుసారమే. కానీ పిల్లలకి ముందు నుంచి మనము ప్రిపేర్ చేయడం అయితే మన డ్యూటీ అది.
సో అంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటారు మేడం, కొంతమందికి వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారంటే ఇది తింటేనే నీకు మంచి మార్క్స్ వస్తాయి, మైండ్ షార్ప్గా పనిచేస్తుంది నాన్ వెజ్ తింటేనే అని వాళ్ళకి చేసే, అంటే వెజిటేరియన్ తీసుకున్న స్టూడెంట్కి నాన్ వెజ్ తీసుకున్న స్టూడెంట్కి డిఫరెన్స్ మీరు చెప్పగలరా?
Yeah yes. So vegetarian తీసుకున్న, వెజ్ తిన్న స్టూడెంట్కి వాళ్ళ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. సో వాళ్ళు ఈవెన్ చదువులో కానీ కాన్సన్ట్రేషన్ చేయగలరు. అదే మాంసాహారం స్టూడెంట్ అయితే తినడం వల్ల కూడా వాళ్ళ మైండ్ కానీ చాలా డల్గా ఒక మత్తుగా ఉండడం వల్ల కాన్సన్ట్రేషన్ చేయలేరు. అంతేకాకుండా కోపం కానీ ఈ ఆందోళన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అదే ఇందులో ఎస్, ఒకళ్ళు ఏదైనా కొట్టే తత్వం కానీ ఈ భయాందోళనలు కూడా చాలా ఉంటాయి నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళలో.
పోటీతత్వం కూడా ఉంటుంది.
వెజ్లో అది లేదు, ఒక సాఫ్ట్నెస్, ఒక కైండ్నెస్ ఇవన్నీ మనకి ఫామ్ అవుతూ వస్తుంటాయి నెమ్మది నెమ్మదిగా వెజ్ తీసుకునే వాళ్ళలోన.
సో ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు మాకు అసలు ఇష్టం లేదు కానీ మేమున్న ప్రదేశంలో మేమున్న ప్రాంతంలో మాకు దొరకదు కాబట్టి మేము నాన్ వెజ్ తింటున్నాము అంటారు. మరి
అంటే వెజ్ కంపల్సరీ దొరుకుతుంది ఎక్కడైనా కానీ అది, ఎందుకంటే అది that's true, ఎక్కడైనా కానీ వెజ్ అనేది కంపల్సరీ దొరుకుతుంది. నాన్ వెజ్ దొరుకుతుందంటే అది జస్ట్ మన జిహ చాపల్యం కోసమే తప్ప మరొకటి కాదు. కంపల్సరీ వెజిటేబుల్స్ అనేది, ఆ ఆకుకూరలు అనేది ఎక్కడైనా అవైలబిలిటీ, అది చీప్గా కూడా మనకి తక్కువ రేట్లో వస్తున్నాయి. అదే మాంసాహారం రేటే ఎక్కువ, అంత రేట్ తెచ్చుకొని తెచ్చుకొని తిని మనం పైగా వండుకొని తిని అందులో రోగాలు తెచ్చుకుంటున్నాం. So that's not correct.
Yeah, thank you ma'am. మరి శాకాహారం గురించి వాటి యొక్క ఉపయోగాల గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you so much.
Thank you. PMC channel వాళ్ళకి చాలా ధన్యవాదాలు. Thank you.
So viewers, మరి విన్నారు కదా శాకాహారం యొక్క ఉపయోగాలు ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాము. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.